Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? December twenty twenty three ending కదా, ఈ ఎండింగ్ స్పెషల్ మా ఇంట్లో రొయ్యల్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాం. ఎలా చేయాలో చూద్దాం.
ఈరోజు రొయ్యలతో ఫ్రై చేసుకుందాం. ఇలా రొయ్యలు వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు, కానీ మళ్ళీ మనము హాఫ్ కట్ చేసి లోపల ఒక పేగు ఉంటుంది, అది తీసేస్తేనే బాగుంటుంది. అది చూద్దాం ఎలా తీ ఆ మధ్య కట్ చేయాలి. అందులో ఒక పేగు ఉంటుంది, అది చేదు ఉంటుంది, అది వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వరు, మనమే చేసుకోవాలి. ఇలా ఒక తాడు లాగా ఉంటుంది, దాన్ని అలా తీసి పడేసేసి వాష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం రొయ్యలకు ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. అవంతా పొట్టలో ఉన్న పేగులు తీసేసిన తర్వాత ఇట్లా పసుపు కొంచెం ఉప్పు వేసి వాష్ చేసి పెట్టుకోవడం వల్ల అవి నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దాం, ఎలా ప్రిపేర్ చేయాలో.
ఇప్పుడు రొయ్యల్ని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక కాల్ స్పూను పసుపు. ఇది కారపొడి, ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి మనము కొంచెం వేసుకుందాం, మళ్ళీ మసాలా వేసుకుందాం. కొంచెం కారపొడి వేసి కొంచెం ఆయిల్ వేసి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సైడ్ పెట్టుకుందాం. బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం. ఈ ఉప్పు నూనె ఇవంతా పట్టేటట్లు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల పీసెస్కి బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుందాము. prawns fry కి ఏమేం కావాలంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తీసుకున్నాను. ఇది మిరియాల పొడి, ధనియాల పొడి వన్ స్పూను, గరం మసాలా కొంచెము, కొంచెం ఉప్పు తీసుకున్నాను. ఆల్రెడీ మనం ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రెండు మిర్చి, ఒక టమాటా, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా రొయ్యల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను వాటర్ లేకుండా. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. ఆయిల్ కొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం జీరా వేస్తున్నాను. ఈ జీరా ఫ్రై అవ్వాలి. జీరా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇలా టమోటా చిన్న పీసెస్ కట్ చేసుకున్నాము. ఈ టమోటా వేసి ఫ్రై చేసుకుందాం. బాగా స్మాష్ అవ్వాలి టమోటాసు. ఉప్పు వేస్తాము మగ్గడానికి ఈ టమోటాలు ఆనియన్. ఆల్రెడీ మనం కొంచెం అక్కడ ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, జస్ట్ కొంచెం వేస్తున్నాము. ఇలా మూత పెట్టి ఉడకబెట్టుకుందాం టమోటా అంతా.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కూడా డిస్క్రిప్షన్లో నేను యాడ్ చేస్తాను ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హోమ్ మేడ్ హోమ్ మేడ్. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి మన టేస్ట్కి తగ్గట్టు వేస్తున్నాను. ఆల్రెడీ కారపొడి వేసాను కదా, ఎక్కువ వేస్తే స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది, అందుకే నేను కొంచెంగా వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేద్దాము పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తాము, ఫ్రై అవనిద్దాము. అప్పుడే వేసి వేయచ్చు, కానీ ఆయిల్ వేయడం వల్ల అవి చిటపట అని పేలుతాయి. ఇప్పుడు వేస్తే ఫ్రై అవుతాయి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిఫ్టీన్ మినిట్స్, ఈ prawns వేసి ఫ్రై చేస్తాం. ఈ మసాలా అంతా పట్టేటట్లు ఫ్రై చేసి మూత పెట్టి ఒక నిమిషం ఉడకనిస్తాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని జస్ట్ ఉడకనిస్తాము. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు ఉడకపెడతాము, prawns అంతా బాగా ఫ్రై అయ్యేటట్లు. మూత పెట్టి ఉడకబెట్టుకుందాము ఆ prawns fry అయ్యే వరకు.
prawns దగ్గర పడింది చూడండి, బాగా ఉడికిపోయింది, చాలా బాగుంటుంది. prawns కూడా హెల్త్కి మంచిది. ఇప్పుడు కొంచెం గరం మసాలా, రెండు చిల్లీ చిల్లీస్ వేసి జస్ట్ కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. కొత్తిమీర గార్నిష్ చేసేసి మనం దించేసుకుందాము. అంతే prawns fry. కొందరు ప్రాన్స్ను ఉడకబెట్టి తర్వాత వేసుకుంటారు, కానీ నేను ఈ మసాలాలోనే జస్ట్ ఉడకబెట్టాను కొంచెం వాటర్ వేసి. చూడండి ఎంత బాగా అయిందో. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. చూడండి ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంతో రుచికరంగా prawns fry ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో prawns fry.
చూడండి prawns fry ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to everyone.